అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియో వచ్చేసి ప్రాథమిక విధులు సెవెంత్ క్లాస్ సోషల్ ఫ్రెండ్స్. మొన్నటి వీడియోలో మనం ప్రాథమిక హక్కుల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియో కానీ ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్రాథమిక హక్కుల గురించి. నెక్స్ట్ వచ్చేసి ప్రాథమిక విధుల గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. Very very important friends. ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అనేవి ఒక సెంటెన్స్ ఒక సెంటెన్స్ ఇచ్చి ఇది ప్రాథమిక విధి, ఇది ప్రాథమిక హక్కు, ఏది ప్రాథమిక హక్కు, ఏది ప్రాథమిక విధి అని అడగటానికి అవకాశం ఉండదు ఫ్రెండ్స్. స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రాథమిక విధుల గురించి ఫైవ్ మినిట్స్లో చెప్పేస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. చూడండి, ప్రాథమిక విధులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మన రాజ్యాంగంలోనికి ఆర్టికల్ యాభై ఒకటి ఏ భాగం నాలుగులో పొందుపరిచారనమాట. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రాథమిక విధులు ఇది మన టెక్స్ట్ బుక్ వెనక కూడా ఇచ్చు ఇచ్చాడు. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రాథమిక విధులు అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మన రాజ్యాంగంలోనికి ఏ ఆర్టికల్ యాభై ఒకటి ఏ నాలుగో భాగంలో పొందు పొందుపరచడం జరిగింది. ఈ ప్రాథమిక విధులు వచ్చేసి రష్యా రాజ్యాంగం నుండి స్వీకరించబడ్డాయి. ఈ ప్రాథమిక విధులు వచ్చే ప్రాథమిక విధులు వచ్చేసరికి రష్యా రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగిందనమాట. ఇక్కడ ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, ప్రాథమిక హక్కులు చెప్పేటప్పుడు చెప్పాను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అంటే నలభై నలభై రెండవ రాజ్యాంగ సవరణ అని చెప్పాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. ఇయర్స్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. అదే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ఏ ఏ ఇయర్లో అంటే రెండు వేల రెండు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ, ఎనభై ఆరు వచ్చేసి రెండు వేల రెండు అనమాట. సో ఇక్కడ ప్రాథమిక విధుల గురించి డిస్కషన్ చేస్తున్నాం కాబట్టి ప్రాథమిక విధులు చెప్పుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మన రాజ్యాంగంలోనికి ఆర్టికల్ యాభై ఒకటి నాలుగో భాగంలో పొందుపరిచారు. ఇవి రష్యా రాజ్యాంగం నుండి స్వీకరించబడ్డాయి. ఏ రాజ్యాంగం నుండి స్వీకరించబడ్డాయంటే రష్యా రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది. ప్రాథమిక హక్కులు అంటే అమెరికా రాజ్యాంగం అనమాట. నెక్స్ట్ చూడండి, ప్రాథమిక విధులు చూడండి. మహాత్మా గాంధీ ఒక నిర్వచనం ఇచ్చాడు చూడండి, కొటేషను. విధి నిర్వహణ వల్లనే అసలైన హక్కులు సంక్రమిస్తాయి. విధి నిర్వహణ వల్లనే అసలైన హక్కులు సంక్రమిస్తాయి అని చెప్పింది ఎవరంటే మహాత్మా గాంధీ. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ప్రాథమిక విధులు బ్రీఫ్గా చెప్తాను చూడండి ఫ్రెండ్స్, ఈజీగా గుర్తుంటాయి. జాతీయ పతాకమును జాతీయ గీతాన్ని గౌరవించుట, ఇది ఫస్ట్ది ప్రాథమిక విధి. జాతీయ పతాకము జాతీయ గీతాన్ని గౌరవించుట అనేది ప్రాథమిక విధి. నెక్స్ట్ రెండోది వచ్చేసి భారత సార్వభౌమత్వం, ఐక్యత, అఖండత అఖండతను సమర్థించుట, సంరక్షించుట, ఇది రెండోది. నెక్స్ట్ మూడో చూడండి, సామరస్యాన్ని సోదరభావాన్ని పెంపొందించుట. సామరస్యాన్ని సోదరభావాన్ని, ఇక్కడ సోదరభావాన్ని పెంపొందించుట ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సోదరభావాన్ని పెంపొందించుట ఇది ప్రాథమిక విధి. నెక్స్ట్ పర్యావరణాన్ని కాపాడి అభివృద్ధి పరచుట, సహజ పర్యావరణాన్ని కాపాడి అభివృద్ధి పరచుట, ఇక్కడ పర్యావరణం ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ప్రజల ఆస్తిని సంరక్షించుట, హింసను విడనాడుట. ఇక్కడ ఆస్తిని గుర్తుపెట్టుకోండి, ప్రజల ఆస్తిని సంరక్షించుట ఒక్కటే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విద్యా అవకాశాలను కల్పించుట, విద్యా అవకాశాలను కల్పించుట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ వచ్చేసి జాతీయ పతాకము జాతీయ గీతాన్ని గౌరవించాలి, అదొక ప్రాథమిక విధి. నెక్స్ట్ ఏమంటున్నాడు? భారత సార్వభౌమత్వం, ఐక్యత, అఖండతను సమర్థించుట, సంరక్షించుట. ఇక్కడ ఐక్యత అఖండత గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సోదర భావాన్ని పెంపొందించుట గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పర్యావరణం, ఇక్కడ ప్రజల ఆస్తి, విద్యా అవకాశాలు కల్పించుట. నెక్స్ట్ చూడండి, స్వతంత్ర పోరాట ఆదర్శాలను అనుసరించుట, స్వతంత్ర పోరాట ఆదర్శాలను అనుసరించుట, ఇది గుర్తుపెట్టుకోండి. దేశమును రక్షించుట మరియు కోరినప్పుడు జాతికి సేవ చేయుట, దేశాన్ని రక్షించుట, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దేశమును రక్షించుట, కోరినప్పుడు జాతికి సేవ చేయుట. నెక్స్ట్ వచ్చేసి సుసంపన్నమైన మన సంస్కృతిని వారసత్వాన్ని రక్షించుట. ఇక్కడ మన సంస్కృతి గుర్తుపెట్టుకోండి, సుసంపన్నమైన మన సంస్కృతిని వారసత్వాన్ని రక్షించుట, సంస్కృతి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి శాస్త్రీయ దృక్పథాన్ని మానవతావాదాన్ని పెంపొందించుట, శాస్త్రీయ దృక్పథాన్ని మానవతావాదాన్ని పెంపొందించుట, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అభ్యున్నతి కోసం కృషి చేయుట, అభ్యున్నతి కోసం కృషి చేయుట. లాస్ట్ వన్ వచ్చేసి అభ్యున్నతి కోసం కృషి చేయుట. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ప్రాథమిక విధులు బ్రీఫ్గా చెప్పాను, ఈజీగా గుర్తుండిద్ది. ఫస్ట్ వన్ జాతీయ పతాకం జాతీయ గీతాన్ని గౌరవించాలి, ఐక్యత అఖండతను సమర్థించుట లేదా సంరక్షించుట. ఇక్కడ సోదరభావం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పర్యావరణం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రజల ఆస్తి గుర్తుపెట్టుకోండి, విద్యా అవకాశాలు కల్పించుట. ఈ లాస్ట్ రెండు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ రెండు ఇక్కడ విద్యా అవకాశాలు కల్పించుట, ఇక్కడ అభ్యున్నతి కోసం కృషి చేయుట. లాస్ట్ వన్ వచ్చేది ఇక్కడ స్వతంత్ర పోరాట ఆదర్శాలను అనుసరించుట, దేశమును రక్షించుట, ఇక్కడ దేశం రక్షించుట గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన సంస్కృతి వారసత్వం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ శాస్త్రీయ దృక్పథాన్ని మానవతావాదాన్ని పెంపొందించుట. ఇవి ఫ్రెండ్స్ ప్రాథమిక విధులు. ప్లీజ్ నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఒక టేబుల్ చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఒక టేబుల్ చూద్దాం. చూడండి టెక్స్ట్ బుక్లో ఒక టేబుల్ ఇచ్చాడు. ఒక సెంటెన్స్ ఇచ్చి ఏది ప్రాథమిక హక్కు ఏది ప్రాథమిక విధి అని అడగటం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వెట్టి చాకరీ నిషేధం, వెట్టి చాకరీ నిషేధం ఇది ప్రాథమిక హక్కు. వెట్టి చాకరీ నిషేధం అని ప్రాథమిక హక్కు ఫస్ట్ వన్ వాడే ఇచ్చేసాడు. నెక్స్ట్ చూడండి, పాఠశాలలో విద్యార్థులు లైబ్రరీ లైబ్రరీ కంప్యూటర్ ల్యాబ్, తరగతి గదులు మరియు ఫర్నిచర్ వంటి పాఠశాల ఆస్తిని కాపాడటం గుర్తుపెట్టుకోమని చెప్ చూడండి ఫ్రెండ్స్, ప్రజల ఆస్తిని సంరక్షించుట.
పాఠశాల విద్యార్థులు లైబ్రరీ, కంప్యూటర్ ల్యాబ్, తరగతి గదులు మరియు ఫర్నిచర్ వంటి పాఠశాల ఆస్తిని కాపాడుట, ప్రజల ఆస్తిని సంరక్షించుట అనేది ప్రాథమిక విధి. ఇక్కడ వాళ్ళు పిల్లలు తప్పు పెట్టుకున్నారు. ప్రాథమిక విధి ప్రజల ఆస్తిని సంరక్షించట అనేది ప్రాథమిక విధి అని చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవ్వండి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ప్రజల ఆస్తిని సంరక్షించుట, హింసను విడనాట, ఇది ప్రాథమిక విధి అనమాట. అక్కడ పిల్లలు మిస్టేక్ చేసుకున్నారు, పిల్లలు టిక్ పెట్టారు తప్పుగా. ప్రజల ఆస్తిని సంరక్షించుట అనేది ప్రాథమిక విధి అనమాట, ప్రాథమిక హక్కు కాదు. ఇక్కడ పిల్లలు తప్పు పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి అంటరానితనం నిర్మూలన. అంటరానితనం నిర్మూలన అనేది అది ప్రాథమిక హక్కు, ప్రాథమిక విధుల్లో లేదు కదా. అంటరానితనం నిర్మూలన అనేది అది ప్రాథమిక హక్కు కాబట్టి ప్రాథమిక హక్కుకి ఇక్కడ టిక్ కొట్టాలి. నెక్స్ట్ శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని పెంపొందించడం. ఇక్కడ గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది లాస్ట్ లాస్ట్ నుంచి రెండోది అనమాట. శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని పెంపొందించడం, ఇది ప్రాథమిక విధి. నెక్స్ట్ రాజ్యాంగం, జాతీయ జెండా మరియు జాతీయ గీతాన్ని కట్టుబడి ఉండుట. చెప్పాను ఫస్ట్ వన్ అనమాట. ఇది జాతీయ గీతానికి జాతీయ జెండానికి గౌరవించాలి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అదనమాట ఇది ప్రాథమిక విధి. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించవచ్చు మరియు స్థిరపడవచ్చు, ఇది ప్రాథమిక హక్కు. నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా స్థిరపడవచ్చు అనమాట. సో ఇది ప్రాథమిక హక్కు. ఇలా అడుగుతాడు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.